నిన్న నిమజ్జనం వీడియో పార్ట్ 1 అయితే పోస్ట్ చేసినాం కదా, బట్ ఎక్కడ నిమజ్జనం చేసినాం ఏంటనేది చూపించలేదు కదా. సో ఇది వచ్చి పార్ట్ 2 నిమజ్జనం వీడియో అనమాట. ఎక్కడ నిమజ్జనం చేసాం ఏంటనేది క్లియర్గా చూసేసేయండి. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేసేవాళ్ళం, లేదంటే ట్యాంక్ బండికి తీసుకెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళం. బట్ ఈ ఇయర్ ట్యాంక్ బండికి అయితే వెళ్ళాలనిపించలేదు, వాటర్ అయితే బాగాలేదని చెప్పేసి. బట్ ఈ ప్లేస్ అయితే నిమజ్జనానికి చాలా బాగుందండి. ఇన్ కేస్ మీరు కూడా ఇక్కడికి రావాలి అనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఏంటనేది క్లియర్గా చెప్పేస్తాను. సో ఇంకా ఈ ప్లేస్కి రాగానే దేవుడిని చక్కగా పూజించుకొని హారతి ఇచ్చిన తర్వాత నా చిటితల్లి తలపైన తీసుకొని వచ్చి ఇంకా ఇక్కడ నా హస్బెండ్ అయితే నిమజ్జనం చేసేసి చక్కగా వాటర్ తలపైన వేసేసుకొని దండం పెట్టేసుకున్నారు. సో మన నిమజ్జనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది ఇందిరా పార్క్ ఆపోజిట్లో ఎన్టీఆర్ స్టేడియం అయితే ఉంది కదా. సో అక్కడ పెద్ద పెద్ద తొట్టులాగా అయితే అరేంజ్ చేశారు. పెద్ద విగ్రహాలను కూడా క్రేన్ సహాయంతో అయితే నిమజ్జనం చేస్తున్నారండి. ఇన్ కేస్ మీరు కూడా ఇక్కడికి రావాలంటే రావచ్చు, చాలా బాగుంది ప్లేస్ అయితే.